హాయ్ హాయ్ అందరికీ ముందుగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక్కడ మా వదినకి, మా డాడీకి, అక్కకి అందరికీ బొట్టు పెట్టి నేను బతుకమ్మ స్టార్ట్ చేసిన అన్నమాట. ఇక మనం ఆకులు, గుమ్మడాకులు పెట్టంగానే పసుపు ముగ్గేసి కుంకుమ పెట్టి మనం స్టార్ట్ చేస్తాం కదా బతుకమ్మని. అట్లనే మా డాడీ మొత్తం బతుకమ్మ పేరుస్తాడు. మేము మాత్రం ఓన్లీ ఇట్లా అమ్మ, నేను, అక్క, అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు, వీళ్ళు అమ్ములు యశు అన్నమాట. డాడీ బతుకమ్మ పేరుస్తాడు. ఇక మేము ఇట్లా అందిస్తాము, కొంచెం ఎట్లా సెట్ చేయాలా అని చెప్తాము. కానీ డాడీ మొత్తం పేరుస్తాడు. ఎట్లా పేరవాలి అనేది నేను పుట్టిన కాడ నుంచి, నేను పుట్టిన నాకు ఊహ తెలిసిన కాడ నుంచే కాదు, ఆల్మోస్ట్ మా అక్క పుట్టిన కాడ నుంచి, తర్వాత మా అన్నయ్య, తర్వాత నేను, మేము ముగ్గురం పుట్టిన కాడ నుంచి కూడా మా డాడీ పేరుస్తాడు అన్నమాట. మీలో మీ ఇంట్లో ఎవరు పేరుస్తారు? మా రిలేటివ్స్లో కూడా మా మేనమామ, మా పెద్ద మేనమామ కూడా వాళ్ళ ఇంట్లో ఆయననే పేరుస్తాడు అన్నమాట. అయితే ఇందులో వీడియోలో మా డాడీకి ఏమైంది, దెబ్బ తాకింది అని అనుకుంటున్నారా? అయితే కట్టెల పొయ్యి పెట్టితే దానికోసం కట్టెలు అయిపోయినాయి అని గొడ్డలతో కొడుతుంటే మా డాడీకి అదే రోజు బతుకమ్మ, సద్దుల బతుకమ్మ రోజే దెబ్బ తాకింది. వీడియోలో మంచిగా కనిపిస్తలేదు, అందరు అడుగుతారు కావచ్చు, మీ డాడీకి దెబ్బ తాకినా కూడా ఎందుకు మీ డాడీతో వేర్పిస్తున్నారు, మీరే వేరవచ్చు కదా అని అంటారు అని మా డాడీ మమ్మల్ని అంటారు అనేసి మా డాడీ మళ్ళీ కర్చీఫ్ కట్టుకొని వచ్చి వేరుస్తుండ అన్నమాట కనిపించకుండా. మా చిన్న గుడ్డు అంటే మా అక్క వాళ్ళ చిన్న పాప కూడా <laughs> హెల్ప్ చేస్తుంది. ఇంట్లో ఆల్మోస్ట్ అందరూ హెల్ప్ చేస్తున్నారు. మా వదిన సత్తులు తయారు చేస్తుంది అన్నమాట. మా అక్కనేమో వీడియో తీస్తుంది, మధ్య మధ్యలో వచ్చి మా అక్క కూడా హెల్ప్ చేసింది. మా అక్కకి ఇష్టం ఉండదు అన్నమాట వీడియోలలోకి రావడం, అందుకే మా అక్క మధ్య మధ్యలో వీడియో తీయమన్నప్పుడల్లా పోయి వీడియో తీసింది. తర్వాత బతుకమ్మని పేరవడానికి అంటే మా డాడీకి హెల్ప్ చేయడానికి మేమందరం ఉన్నాం అన్నమాట. మా డాడీ కూడా పెట్టుకుంటా మా బతుకమ్మని అయితే ఓ 2-3 గంటలే పడుతుంది. ఆల్మోస్ట్ మా గల్లీలో మాదే పెద్ద బతుకమ్మ, ప్రతిసారి మాదే పెద్ద బతుకమ్మ అవుతుంది, అందరికీ తెలుసు. ఈ సీతమ్మ జడలు మా డాడీ మా పెరట్లో వేసినాయి అన్నమాట. మొత్తం ఈసారి సీతమ్మ జడలతోనే వేసినాము. ఈ డాడీకి దెబ్బ తాకింది కదా, ఇక తంగడి పువ్వు తేవడానికి పోలేదు. ఇక సీతమ్మ జడతోనే ఇంత పెద్దగా అయింది, ఇంకా పెద్దగా అవుతుంది. మీరు లాస్ట్ వరకు చూడండి ఎంత పెద్దగా అయిందో కనిపిస్తుంది. ఇక్కడ అమ్ములేమో చిన్న బతుకమ్మ పేరుస్తుంది. అందరం చాలా బిజీగా ఎవరి పనులలో వాళ్ళము బతుకమ్మ పేరవడంలా, సద్దులు తయారు చేయడంలా, ఇంకా రెడీ అయ్యే కొన్ని అంటే ప్రోడక్ట్స్ అవన్నీ తయారు చేసుకోవడంలో అందరూ బిజీగానే ఉన్నారన్నమాట. ఇక్కడ మా డాడీ చిన్న పెద్ద బతుకమ్మ అయిపోయింది నేను అనేసి ఇక అమ్ములు దగ్గరికి పోయి అమ్ములు బతుకమ్మను అంటే చిన్న బతుకమ్మను కూడా సెట్ చేస్తుండు. ఇంకా పెద్ద బతుకమ్మ మీద నేను గుమ్మడి పువ్వులు వేసి ఇంకా చిన్న చిన్న మన పైన డెకరేషన్ ఉంటుంది కదా, అవన్నీ నేను సెట్ చేస్తున్నాను అన్నమాట. అయితే మా కాడైతే సోమవారమే సద్దుల బతుకమ్మ అయింది. కొంతమంది దగ్గర మంగళవారం అయింది, బుధవారం అయింది, గురువారం మాత్రం దసరా అయింది అన్నమాట. అందరి దగ్గర దసరా మాత్రం గురువారమే అయింది. అంటే జమ్మి పెట్టుకోవడం మాత్రమే గురువారం పెట్టుకుంటారు. కానీ తినే రోజులు కొంతమంది గురువారం తినరు, బుధవారం తినరు, మంగళవారం తినరు. కాబట్టి ఎవరు ఏ రోజు చిన్న బతుకమ్మని స్టార్ట్ చేసిరో వాళ్ళు 9 రోజులు చూసుకొని 9వ రోజు సద్దుల బతుకమ్మ వేసుకుంటారన్నమాట. అయితే మేము ఆదివారం అమావాస్య రోజు చిన్న బతుకమ్మ స్టార్ట్ చేసినాము. అందుకే మాకు సోమవారం 9వ రోజు సద్దుల బతుకమ్మ అయింది. మీకు ఏ రోజు సద్దుల బతుకమ్మ అయిందో చెప్పండి. అలాగే మా బతుకమ్మ ఎంత మంచిగా ఉంది, ఎంత క్యూట్గా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇక్కడ అమ్ములు అంటే ఇవాళ అందరూ నా కూతుర్లే కదా, అక్క వాళ్ళ పిల్లలైనా నా కూతుర్లే కదా, అందరికీ బతుకమ్మ ఆశీర్వాదం ఉండాలనేసి అట్లా మొక్కుపిచ్చిన. మా సిరమ్మనైతే ఒకసారి మొక్కుపిస్తే నేను కూడా మొక్కుతా అనేసి భలే చేస్తుంది మా గుడ్డమ్మ. ఇక నేను కొంచెం అట్లా నేనే చేస్తా అన్నట్టుగా ఏదో పోజులు ఇస్తున్నా, అదేం లేదు. మా డాడీ కూడా చేసిండు. ఇది సాయంత్రము. ఇక సాయంత్రము మేము రెడీ అయ్యేసరికి 7:30 అట్లా అయిపోయింది. మా బతుకమ్మను పెట్టేసరికి 8:30 9 మధ్యలో 8:45 మేము అక్కడ బతుకమ్మను పెట్టింది. అందరూ ఇంత లేట్ ఎందుకైంది, ఇంత లేట్ ఎందుకైంది అన్నారు. కొంచెం ఆడోళ్ళు అంటే రెడీ కావాలి, ఇంకా మళ్ళీ మన బతుకమ్మలకే ఎక్కువ రెడీ అవుతాం కదా, దానివల్ల లేట్ అయింది. మ్యాక్సిమం నా వల్లనే లేట్ అయింది. నాకు కొంచెం శారీ కట్టుకునుడు రాదన్నమాట, అందుకే కొంచెం లేట్ అయింది. <laughs> నేను ఎక్కువ డ్రెస్సులు వేసుకుంటా, అది మీకు కూడా తెలుసు కదా. మా అమ్మ, మా డాడీ, అటు మా వదిన, మా పక్కన మా అక్క ఉన్నది. ఇక అక్క వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారన్నమాట. మా బతుకమ్మ ఎట్లుంది. ఇక ఇక్కడ బతుకమ్మకైతే ఆరగించి కొబ్బరికాయ కొట్టి సత్తులు అంటే నైవేద్యంగా పెట్టి మా వదిన ఆరగిస్తుంది అన్నమాట. మెల్లగా ఆరగించేసి అందరం మొక్కుకున్నాక ఇంకా బతుకమ్మలని మళ్ళీ కొంచెం ముందు రూమ్లో, హాల్ రూమ్లో లైటింగ్ ఉన్న కాడ పెట్టి, అయితే మేము ఇంట్లో ఆడినది షార్ట్లో పెట్టిన చూడండి. అందరం కలిసి ఆల్మోస్ట్ అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు, మా పాప, వీళ్ళు ముగ్గురు అయితే అమ్మ, నేను, వదిన, అక్క, మేము నలుగురం ఏడుగురం కలిసి బతుకమ్మ ఆడినాం. మా ఇంట్లోనే ఏడుగురు వెళ్ళిర్రు అన్నమాట. నా శారీ అంటే నేను ఎలా రెడీ అయ్యానో మీరు కామెంట్లో చెప్పండి. అలాగే మా చిన్న గుడ్డమ్మ అంటే మా కూతురు ఎంత క్యూట్ ఉందో చూడండి, బాగా భలే క్యూట్ ఉంది కదా. ఇంకా మేము ఇది <laughs> మా సిరమ్మ నేను ఇట్లా మొక్కుకున్నాం అన్నమాట.
అయితే మా బతుకమ్మలకి ఇలా లైటింగ్ కూడా సెట్ చేసినాం అన్నమాట. ఆ లైటింగ్కి ఎంత పడిందంటే చాలా తక్కువనే పడింది. ఇగో ఇది షార్ట్లో పెట్టిన, ఇందులో కూడా యాడ్ చేసిన చూడండి. మేము బతుకమ్మ ఆడినాం. మా అక్క శ్రీలక్ష్మి నీ మహిమలే అనే పాట పాడింది కూడా. ఆ పాట కొంచెం వాయిస్ తక్కువ వచ్చి కొంచెం డిస్టర్బెన్స్ ఉందనేసి నేను వాయిస్ ఓవర్ వేస్తున్నా. మీకు ఎంతమందికి బతుకమ్మ పాటలు వస్తాయి? చిన్నప్పుడు నేనే మా ఫ్రెండ్స్లా, చిన్నప్పటి ఫ్రెండ్స్లా నేనే పాట పాడేది. బొడ్డమ్మ వేసినప్పుడైనా బతుకమ్మలకి 9 డేస్ దాకా, అంటే ఫస్ట్ డే నుంచి, ఫస్ట్ డే మాత్రం మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళ అక్క పాడేది. తర్వాత సెకండ్ డే నుంచి ఎయిత్ డే వరకు రోజు పెట్టుకుంటాం కదా, అప్పుడు మాత్రం నేను పాడిన. తర్వాత నైన్త్ డే మళ్ళీ మా పెద్దమ్మ పాడేది. ఇక మాకు ఛాన్స్ ఉండదు. పెద్ద పెద్ద బతుకమ్మ రోజు మా పెద్దమ్మనే, చిన్న బతుకమ్మ రోజు మా పెద్దమ్మనే, మధ్యలో రోజు మాత్రం నేను పాడేది. కోలలు కూడా బాగా వేసేవాళ్ళము. ఇక బతుకమ్మని తీసుకుపోతున్నాము. ఆల్మోస్ట్ అక్కడ టైం కనిపిస్తలేదు కానీ 8:45, 9 అట్లా అవుతుంది. అక్కడ వినాయకుడిది వెనకాల చూడండి. లాస్ట్కి మెల్లగా మా అమ్మ వచ్చింది.